Hi friends, welcome back to Mounanga Me Mouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మొన్న మూడవ కార్తీక సోమవారం మార్నింగ్ పూజ అయితే చూపించాను కదా, ఇది ఈవినింగ్ పూజ అన్నమాట చేసుకున్నాను. ఆ రోజు మార్నింగ్ అన్నదానం చేస్తున్నారని ఊరికి వెళ్ళాను కదండి. అక్కడ అన్నదానము అలాగనే కోలాటము అన్నీ చూసేసుకొని ఇంటికైతే 3:30 4 కల్లా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే పూజ చేశానండి. narikela pooja చేశాను అనమాట. narikela deepam అంటే కొంచెం స్పెషల్గా చేస్తారు కదండి, అది ఈ సోమవారం పూటనే చేస్తారండి. narikela deepam శివునికి బాగా ప్రత్యేకత అని చెప్తూ ఉంటారండి. ఏ పూజ చేసుకోవాలన్నా కానీ మనం శుచి శుభ్రత పాటించాలి కదండి. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే ట్యూషన్కి పంపించేసిన తర్వాత ఫ్రెషప్ అయిపోయేసి నేను ఇక్కడ ఇంకా బయట అన్ని కార్తీక దీపాలు, అలాగనే సోమవారం కాబట్టి ముగ్గురు దీపాలు, అలాగనే తులసికోట దగ్గర కూడా దీపాలు పెట్టేసి ఈవినింగ్ అయితే నేను ఇలా పూజ చేసేసుకున్నాను. ఫస్ట్ ఈ దీపాలన్నీ పెట్టేసిన తర్వాతనే మనము narikela deepam అయితే పెట్టేసుకోవాలండి. ఈ కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం అయితే narikela deepam పెట్టేసుకోవాలి అనుకున్నానండి. అలాగనే నా narikela deepam అయితే పెట్టేశాను అనమాట ఇంట్లో. narikela deepam పెట్టడం వల్ల చాలా మంచిదంట అండి. నేను వేరే వాళ్ళు చెప్తూ ఉంటే విన్నాను అనమాట. చాలా మంచిది narikela deepam పెడితే అని చెప్పేసి ఉంటే నేను కూడా narikela deepam పెట్టడానికైతే ట్రై చేశాను, పెట్టేశాను అనమాట. ఈ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు అయితే పెట్టేయాలి అనుకున్నానండి, పెట్టేశాను అనమాట. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ నా వ్లాగ్స్ కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బయట అంతా కూడా దీపాలు పెట్టేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను నారికేల దీపానికి కొంచెము ప్రసాదంగా నేను ఇక్కడ బెల్లం పరమాన్నం అయితే చేస్తున్నానండి. బెల్లమన్నం అనమాట. బెల్లమన్నము బెల్లం పరమాన్నము అంటూ ఉంటారండి. నేను ఇక్కడ బెల్లం పరమాన్నం అయితే చేస్తూ ఉన్నాను. అందుకోసము బియ్యాన్ని బాగా వాష్ చేసి పొయ్యి మీద పెట్టేసానండి. బాగా ఉడుకుతూ ఉంటుందని చెప్పేసి ఆ లోపల ఉడుకు పట్టేసే లోపల మనం ఇక్కడ బెల్లం తురుమునైతే చేసేసుకోవాలి. అన్నీ రెడీగా పెట్టేసుకుంటే తొందరగా పని అవుతుందని చెప్పేసి ఇలా బెల్లం తురుము అయితే పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. నేను ఎప్పుడూ కూడా సరుకులు తెచ్చిన వెంటనే అన్నీ ఇలా తురుము పెట్టుకుంటూ ఉంటానండి. కొబ్బరిని కానీ కట్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాను. కానీ ఈసారి టైం లేక నేను అలాగనే పెట్టేశాను అనమాట. అందుకోసం అప్పటికప్పుడు బెల్లం తురుము అయితే తురుముకుంటూ ఉన్నాను. ఇంకా అలా ఉడుకుతూ ఉంది బెల్లం పరమాన్నం అయితే. మనం ఇక్కడ పూజ కోసం అన్నీ రెడీ చేసేసుకోవాలి. narikela deepam అంటే మనకు శివునికి ప్రత్యేకత కదండి. శివుడి పటం కానీ శివలింగం ఉంటే శివలింగానికి కానీ ఎదర పీట వేసుకొని మనము ఆ పీటకు కూడా ఒక కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకొని ఒక ప్లేట్ని అయితే తీసేసుకోవాలండి. ఏ ప్లేట్ అయినా పర్వాలేదండి. నేను ఇక్కడ ఇత్తడి ప్లేట్ అయితే తీసుకుంటున్నాను. ఆ ప్లేట్కి అంతా కూడా బాగా పసుపు రాసేసి అలాగనే వాటికి నేను 9 బొట్లులాగా ఇలా గంధం బొట్లు పెట్టి వాటిపైన కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఈ నారికెళ్ళ దీపము మనము సోమవారం పూట చేసుకోవాలండి. ఏ సోమవారం అయినా కానీ. సోమవారం అంటే ఉదయం కాదండి, ఈవినింగ్ చేసుకోవాలి. ఈవినింగ్ అంటే సాయంత్రం పూట ప్రదోష వేళ చేసుకోవాలంట. ప్రదోష వేళ శివుడికి అయితే చాలా ప్రత్యేకత ఉంటుంది కదండి. ఆ ప్రదోష వేళ శివుడికి చాలా శక్తులు ఉంటాయంట. అలాగనే ఆ ప్రదోష వేళనే మనము ఎప్పుడన్నా శివలింగానికి అభిషేకం చేసుకోవాలన్నా కూడా చాలా మంచిదండి ఇంట్లో. అందుకే నేను ఇక్కడ సాయంత్రం పూట అయితే ప్రదోష వేళ చేసుకుంటున్నాను నారికేల దీపాన్ని. ప్రదోష వేళ అంటే 5:30-7 లోపల అండి. ఆ టైంలో మనము ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈ ప్రదోష పూజ అనేది. ప్లేటుకంతా బొట్టు పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ బియ్యాన్ని అయితే పోస్తున్నానండి. ప్లేట్లో మనము కొద్దిగా బియ్యాన్ని అయితే పోసుకోవాలి. మనం అంత నిండుగా కాకుండా కొంచెం వెల్దిగా అయినా పోసుకున్నా ఏం పర్వాలేదండి. నేను వాటికి సరిపోయేమని నేను బియ్యాన్ని అయితే వేసాను అనమాట. తర్వాత మనము కొబ్బరికాయ, narikela deepam అంటే కొబ్బరికాయలో దీపం పెడుతూ ఉంటారు కదా, కొబ్బరికాయను అయితే తెచ్చుకొని ఇంకా దేవుడికి హారతిలాగా తిప్పేసి టెంకాయ అయితే కొట్టేశానండి. ఫస్ట్ టెంకాయ కొట్టేసిన తర్వాత కొబ్బరికాయను కొట్టేసిన తర్వాత కొబ్బరికాయకి వెనకల ఉన్న పీచు అంతా కూడా తీసేసి రెండు ముక్కలుగా అయిన కొబ్బరికాయలను రెండింటిని పెట్టేసుకోవాలండి. మనము మూడు కన్నులు ఉన్న కొబ్బరికాయలో మనం దీపం అయితే పెట్టేసుకుంటూ ఉన్నాము. పైన ఉన్న కొబ్బరికాయను మనం ప్రసాదం కింద దేవుడికి అయితే పెట్టేస్తామన్నమాట. ఇంకా మనం కొబ్బరికాయను అయితే పెట్టేసిన తర్వాత ఆ కొబ్బరికాయలో మనము ఆవు నెయ్యిని కానీ మనకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఆవు నెయ్యి కానీ అలాగే నువ్వుల నూనె కానీ అవైలబుల్గా ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు అండి. మన వీళ్ళు బట్టి ఏ నూనె అవైలబుల్గా ఉంటే ఆ నూనె వేసేసుకోవచ్చు. తర్వాత మనము రెండు రెండు ఒత్తులు తీసేసుకొని బాగా నులిమేసి, narikela deepam అంటే 3 దీపాలు పెడతాం కాబట్టి ఆ రెండు రెండు ఒత్తులు వేసేసి 3 దీపాలకు మనము ఒత్తులను అయితే వేసేసుకోవాలండి. నేను ఇంకా కొబ్బరికాయకు 3 ఒత్తులు వేసేసుకున్న తర్వాత కొబ్బరికాయకు అలాగనే మనము బొట్లు కూడా పెట్టేసుకోవాలన్నమాట. బొట్లు పెట్టేసుకున్న తర్వాత పూలను అన్నిటినీ సమర్పించుకోవాలండి. narikela deepam శివుడికి ప్రత్యేకత కాబట్టి కొబ్బరికాయలకు ఉన్న 3 కండ్లు శివుడి అంశతో ఉంటాయని చెప్తూ ఉంటారు కదండి. అందుకోసము ఈ narikela deepam శివునికి ప్రత్యేకత అని అంటూ ఉంటారు. అందుకోసమే మనము 3 ఒత్తుల్ని వేసేసి మనము 3 దీపాలను అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఆ 3 ఒత్తుల్ని కూడా మనము ఒక ఒత్తేమో తూర్పుకు, ఒక ఒత్తి ఏమో అలాగనే ఈశాన్యంకి, ఒక ఒత్తేమో ఉత్తరానికి పెట్టుకుంటూ ఉంటామండి. అందుకే నారికేల దీపానికి అంత ప్రత్యేకత అనమాట. ఇంకా నేను ఇక్కడ ఆవు నేతిని వేసేసి ఒత్తులన్నీ వేసేసిన తర్వాత నేను ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకుంటూ ఉన్నానండి. మనము ఇంకా ఈ పని చేసేసుకునే మధ్యలోనే మనము బెల్లం పరమాన్నం కూడా ప్రసాదం కింద చేసేసుకోవచ్చు. నేను అలాగనే చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఫస్ట్ మనం ఈ పూజ తర్వాత మళ్ళీ ప్రసాదం సమర్పిద్దాం అని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ దీపాలు అయితే వెలిగించుకున్నానండి. దీపాలు కూడా కొండెక్కకుండా బాగా నీట్గా పెట్టేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మనకు ఈ పూజ కొంచెం ప్రత్యేకత కాబట్టి కొండెక్కకుండా మనం దీపాన్ని అయితే కాపాడుకుంటూ ఉండాలి కాబట్టి నేను ఇక్కడ ఒత్తులైతే బాగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అగరబత్తిని అయితే చూపిస్తున్నాను. దీపానికి అగరబత్తిని చూపించేసి ఇంకా ధూపాన్ని అయితే వేస్తున్నాను అనమాట.
ధూపాన్ని అయితే వేసేసి ఇంకా మనము మనసులో అయితే దేవుణ్ణి అయితే స్మరించుకోవాలండి. ఆ దేవదేవుణ్ణి అలాగనే ఆ శివుణ్ణి కూడా మనం స్మరించుకుంటూ ఈ పూజ చేసుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది. అలాగనే కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి మనసు అనేది. మనుషులు అన్నాక బాధలు కష్టాలు అన్నీ వస్తూ ఉంటాయి కదండి. ఈ సంసార జీవితాన్ని నడపడం చాలా కష్టం కాబట్టి ఆ బాధల నుంచి కొద్దిగా విముక్తి అలాగనే ప్రశాంతత కలగాలంటే మనము దేవుణ్ణి స్మరించుకుంటూ చిన్న చిన్న పూజలు అయితే చేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ధూపాన్ని వేసి అక్షింతలతో మనము దారిద్ర దుఃఖ వినాశకాయ నమః శివాయ అని 21 సార్లు అయితే స్మరించుకుంటూ మనం ఈ అక్షింతలనైతే మనం ఈ నారికెళ్ళ దీపానికైతే సమర్పించుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి, దారిద్ర దుఃఖ వినాశకాయ నమః శివాయ అని 21 సార్లు మనము స్మరించుకోవాలండి. ఇలా స్మరించుకుంటూ ఆ దీపానికైతే అక్షింతలు సమర్పిస్తూ ఉండాలి. అలా స్మరించుకోవడం వల్ల దారిద్ర్యమంతా మనకు దూరం అవుతుందని ఈ దీపం యొక్క సారాంశం అన్నమాట. నేను కూడా అలా స్మరించుకుంటూ ఇంకా అక్షింతలు అయితే సమర్పిస్తూ ఉన్నాను దీపానికైతే. అలా స్మరించుకుంటూ ఉంటే మనసు అయితే తేలికగా ఉంటుందండి. మనకు అంత మంచిదన్నమాట narikela దీపానికి ఇలా మనం అక్షింతలతో సమర్పించుకోవడం వల్ల. ఈ narikela deepam మనకు దేవునికి దగ్గరగా చేస్తుందనేది నా నమ్మకం అన్నమాట. ప్రత్యేకమైన కొన్ని కొన్ని పూజలు ఇలా చేసుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు మనము. అప్పుడే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట మనసు అనేది. ఇంకా తర్వాత దేవునికైతే బెల్లం పరమాన్నం చేశాను కదండి, అది సమర్పించేశాను. తర్వాత ఇంకా కర్పూర నీరాజనం అయితే పలికేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా narikela deepam మనము ఇలా పెట్టేసుకుంటే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. అలాగనే మంచి జరగడానికైతే కొంచెం పాజిటివ్ వైబ్స్ అనేది మన ఇంట్లోకి వస్తాయి అనేది నమ్మకంగా నేను చేశానండి. ఇలా కర్పూర నీరాజనం పలికేసిన తర్వాత మనం కావాల్సిన కోరికను మనం కోరుకోవాలండి. ఆ దేవుణ్ణి మన కోరిక నెరవేరుస్తారనే నమ్మకంతో ఈ పూజ చేశామంటే ఆ దేవుడు మనల్ని ఎప్పుడు వెనక్కి వేయడండి, ముందుకే నడిపిస్తాడనమాట. ఇలా కార్తీక మాసం పూర్తయ్యే లోపల ఏదో ఒక సోమవారం narikela deepam పెట్టేసుకోవాలి అని మొక్కున్నానండి, చేసేసుకున్నాను అనమాట. ఏదైనా మనం విన్నామనుకోండి అది చేసుకోవాలి ఖచ్చితంగా అనే ప్రగాఢమైన నమ్మకం ఉంటుంది చూడండి, ఆ నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుందండి. అందుకోసం నేను ఈ పూజనైతే కంప్లీట్ చేసేసాను. ఇంకా దీపాన్ని అయితే దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఇలా పెట్టేసుకున్నాను అనమాట నేను దీపాలన్నీ కూడా. నా వీడియోస్ కానీ నా వ్లాగ్స్ కానీ నా పూజ కానీ నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటా అండి. బాయ్.